వీధి కుక్కల పట్టివేత ఇది రోగాల నుండి దూరం పరచడమే అని అధికారులు తలచారు. వీధి కుక్కలను పట్టుకుని ఇలా వాహనంలో వేసుకొని తరలిస్తున్నారు. మరి ఈ కుక్కలను తరలించిన తర్వాత ఏం చేస్తారు, ఏమవుతాయి? ప్రజా సందేహాన్ని నివృత్తి చేయాల్సిన అధికారులు లేవాలి, విశదీకరించాలని పలువురు కోరుతున్నారు. Over to GMTV.
क्या प्रॉब्लम है? ఏ?
కుక్కలను పట్టివేసి దూరపరిచి జనవాసం నుండి దూరంగా వేసి మరి ఆ కుక్కలను ఇలా ఈడ్చుకెళ్ళి వాహనములో వేస్తూ ఉంటే హింస అనేది తెలుస్తుంది. మరి కుక్కలను ఇలా పట్టుకొని దూర ప్రాంతానికి తరలిస్తుండడం పట్ల కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి. కుక్కలను పట్టివేసేది మంచిదే, ప్రజల్లో రోగాలు నయం చేసినట్లే సగానికి. అయితే కుక్కలను పట్టుకొని ఏం చేస్తున్నారు, వాటిని ఎక్కడ తీసుకెళ్తున్నారు, ఆ విషయాల్లో ప్రజల్లో చాలామందికి అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలను నివృత్తి చేయాల్సిన అధికారులు GMTVతో ఒక ప్రస్తావన తీసుకురావాలని మీ యొక్క GMTV. Thank you.